కల్తీ మద్యం మీద గత ప్రభుత్వంలో చూశారు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పారదర్శకంగా దర్శకంగా కల్తీ మద్యం పేద ప్రజలకి నాణ్యమైన మద్యం అందించాలని చెప్పి చాలా పారదర్శకంగా ప్రతి స్టేజ్లోనూ చెకింగ్ అనేది ఉండేది. ప్రాపర్గా చెకింగ్తోనే బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారానే అన్ని చెకింగ్స్ పారదర్శకంగా జరిగి మద్యం అమ్మకాలు జరిగేవండి. ఇప్పుడు చూస్తే చంద్రబాబు గారి హయాంలో వారి పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇలా కల్తీ మద్యం బయట దొరికిపోయినా కూడా మా పార్టీ మీద రుద్దాలని చూస్తున్నారు. ఎంతసేపటికి ఏది జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి రుద్దాలని చెప్పి అఫీషియల్ పేజెస్లోనే పోస్టులు చేస్తున్నారండి. దారుణంగా నిజానిజాలు తెలుసుకోవాలి కదా, అంత క్లియర్గా కనిపిస్తుంది, ప్రజలందరూ చూస్తున్నారు. ఎంతసేపటికి రుద్దాలనే చూస్తున్నారు. సిట్ విచారణ వద్దండి, సిబిఐ ఎంక్వైరీ కోరుకుంటున్నాం. పేద ప్రజల కోసం అండి ఇది మా పోరాటం కూడా, పేద ప్రజల కోసం. పేద ప్రజలు అనేవాళ్ళు పొద్దస్తమానం పని చేసుకుని సాయంత్రం వాళ్ళు కాయకష్టం చేసుకునే వాళ్ళు కాస్త మందు తాగి మాకు ఇదే ఉపశమనం అని చెప్పి పేద ప్రజలు తాగుతారండి. ఇది కొన్ని ఉన్నత వర్గాల కోసం కాదు, పేద పేద పక్షాన ఉన్న పార్టీ కాబట్టి వైఎస్ఆర్ పార్టీ తరపున పేద ప్రజల కోసం మేము ఈ పోరాటం చేస్తున్నామండి. ముఖ్యంగా ఎందుకంటే నాణ్యమైన మద్యం అందించండి పేద ప్రజలకి. కనీసం పాలన ఎలాగుందో అన్ని ఇందాల అన్ని రకాలుగాను అన్నిట్లోనూ లోపాలు బయటపడతానే ఉన్నాయి. కనీసం పేదలకి ప్రాణాలు పోయే విధంగా కాకుండా కాస్త నాణ్యమైన మద్యం అందించండి. ఇంతకుముందు ఊగిపోయారు, అప్పుడు ఎప్పుడు చనిపోయిన దాఖలాలు లేవండి. ఎప్పుడు కల్తీ మద్యం తాగి చనిపోయిన దాఖలాలు ఇప్పటి వరకు మేము ఎక్కడా చూడలేదండి. ఒప్పుని ఒక కేసు ఎక్కడైనా రిజిస్టర్ అయిందా చూపించండి. ఎక్కడ కేసు రిజిస్టర్ అవ్వలేదు, ఎక్కడ కల్తీ మద్యం అమ్మకాలు జరిగాయి గత ప్రభుత్వంలో అని చెప్పి. ఇప్పుడు మీ హయాంలో బయటపడితే మా మీద రుద్దాలని చూస్తున్నారు ఇంకాను. అండ్ సిట్ విచారణ కూడా వద్దండి, సిబిఐ ఎంక్వైరీ కోరుకుంటున్నాము. పారదర్శకంగా విచారణ జరగాలని కోరుకుంటున్నాము. మద్యం అమ్మకాలు పారదర్శకంగా జరగాలని కోరుకుంటున్నాం. జరిగింది ఏదో జరిగింది. ఇక్కడ పైన పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించి ఆయన ఏ విషయంలోనూ గమ్మున ఉంటున్నారండి, ఎప్పుడు బయటికి రావట్లేదు. కనీసం ఇలాంటి నకిలీ మద్యాలు అమ్మినప్పుడైనా ఇలాంటప్పుడైనా బయటకు వచ్చి పేదల పక్షాన్ని నిలబడమని. ఎందుకంటే మీరే చెప్పారు, వారాహి వారాహి యాత్రలో చెప్పారు, మద్యపాన ప్రియుల పొట్ట కొడుతున్నావు జగన్ అని చెప్పి మాట్లాడారు. పారదర్శకంగా చేస్తున్నా కూడా ఆయన అలా మాట్లాడారు. ఇప్పుడు నిజంగా జరిగిందని బయటపడి మీ ప్రభుత్వం హయాంలోనే బయటపడిందండి కల్తీ అనేది. ఇప్పుడు మీరు స్పందించండి, యాక్షన్ ఏం తీసుకుంటారో తీసుకోండి.
శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మరి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు శ్రీ దేవినేని అవినాష్ గారి పిలుపు మేరకు ఏదైతే కల్తీ మద్యం పాలసీ నిజంగా ఈ విజయవాడకు సంబంధించి కూతంత దూరంలో ఇబ్రహీంపట్నంలో కల్తీ మద్యాన్ని మరి ఎక్సైజ్ శాఖ వారు పట్టుకొని దానికి సంబంధించి ఎప్పటి వరకు ఆ మద్యాన్ని బయట పెట్టారు కానీ ఆ వ్యక్తులను అరెస్ట్ చేయటం కానీ లీగల్గా వారి గురించి ఏమన్నా ప్రెస్ మీట్ పెట్టి పోలీస్ శాఖ సంబంధిత పోలీస్ శాఖ కానీ మంత్రి కానీ ప్రశ్నించింది కానీ ప్రజలకు ఆన్సర్ చెప్పింది కానీ ఇంతవరకు ఇప్పటి వరకు జరగలేదు. అటువంటి సిచ్యువేషన్లో మరి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అవినాష్ గారి పిలుపు మేరకు ఖచ్చితంగా ఆడవాళ్ల పక్షాన ఈ ప్ర ఈ ప్రతిపక్ష నేత మరి ఈ పార్టీ ఖచ్చితంగా పోరాడుతుంది. ఖచ్చితంగా వారిని ఎవరైతే మౌనంగా ఉన్నారో సంబంధిత శాఖ మంత్రి కానీ మరి ఆ శాఖ పోలీసు వారు కానీ ఖచ్చితంగా అతన్ని అరెస్ట్ చేసి ఆడవాళ్లకు న్యాయం జరిగేలాగా సహకరించాలని కోరుకుంటున్నాం.
కల్తీ మద్యం గురించి మీరు చూస్తూ ఉంటే రాష్ట్రంలో గత పద్దెనిమిది నెలల నుంచి అన్ని కల్తీయే జరుగుతూ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మహిళలకి పుస్తులు తాకట్టు పెట్టుకునే విధంగా కాదు, పుస్తులు తెంపే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఒక పక్క కల్తీ మందు ఇస్తున్నారు, ఒక పక్క కల్తీ యూరియా చేస్తున్నారు, కల్తీ మా వస్తువులు నిత్యావసరాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజానీకం గుర్తుంది. మరి ఈ రాష్ట్రంలో గత ఐదేళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు మీరు అందరూ గమనించి ఉంటారు మీడియా మిత్రులు, ప్రతి మహిళ కూడా స్వచ్ఛందంగా జగనన్న మీద ప్రేమతో మరి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి గత ఐదేళ్లలో ఎంతో మందికి పదవులు ఇవ్వటమే కాదు, మరి ఉన్నత స్థానంలో ప్రతి మహిళకి కూడా ఎన్నో పథకాలు, ముప్పై ఏడు పథకాల్లో మహిళలకే సహా యాభై శాతం ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇలా పోల్చుకుంటే ప్రతిదీ కూడా కల్తీ చేసుకుంటూ ఈరోజు ప్రజానీకాన్ని ప్రాణాలను చెలగడే విధంగా ఇస్తున్నారు.
మైనర్ మైనర్ పిల్లలు కూడా దీన్ని మీరు తక్షణమే ఖండించాలని
అంటే గతం గతంలో నాసిరకం మద్యం అమ్మాడు జగన్ అని చెప్పి తిట్టిన వాళ్ళు ఇవాళ అదే మద్యం
మా మీరు ఏదైనా ఆయన నాసిరకం అమ్మారని మీరు అనుకున్నంత ఇదిగా జల్లదు కదా. చావులు ఏమైనా ఉన్నాయా? ఆయన నాసిరకం అమ్మారని మీరు అంటున్నారు. ఎక్కడైనా కానీ ఆయన ఐదు సంవత్సరాల పరిపాలనలో చావులు ఏమైనా ఉన్నాయా? ఏమండి, కరోనా టైంలో కూడా ఆయన చేయాల్సిన కార్యక్రమాలు చేశారు. మీరు ఏం చేస్తున్నారంటే జనాల్ని జనాల్ని తగ్గిస్తున్నారు. ఇప్పుడే కొత్త సిస్టమ్ వల్ల ముగ్గురు పిల్లలు ఉంటేనే కార్పొరేట్ పంచాయతీకి కానీ దేనికైనా కానీ అర్హులు అంటున్నారు. మీరు చంపటం ఎందుకు, మళ్ళీ ముగ్గురు పిల్లలు అంటుంది దేనికి? ఇది అంత దారుణాతి దారుణంగా ఉందంటే మీరే అన్నీ ఏ టు జెడ్ అంటే మొత్తం మీకు వదిలేసి, ఆంధ్రప్రదేశ్ మొత్తం మీకు వదిలేసి పేదోళ్ళు అంటూ ఏమీ లేకుండా ఉన్నవాళ్ళు రాజ్యం చేయాలని చూస్తున్నారు అంతే.
కల్తీ మద్యం మీద సిట్ ఏర్పాటు చేసింది కదా గవర్నమెంట్.